చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలేరు వాళ్ళు దున్ని నానయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలేరు వాళ్ళు దున్ని నానయ్యో. నన్ను కన్నా వాళ్లకు ఏడేండ్లప్పుడే దూరమయ్యాను, దొరగారి ఎడ్ల కొట్టం కాడికి చేరువయ్యాను. మూడు మూరల కర్రతో 30 ఎడ్లతో స్నేహం నాదయ్యో, దిక్కు దిక్కున ఉరకంగా లేలేత కాళ్ళకు గుచ్చెను ముల్లయ్యో, నాకు గుచ్చెను ముల్లయ్యో. నా చిట్టి చేతులు చక్కని రాతలు నేర్వలేదయ్యో, నా సంకల మేడితో సాలేరు వాళ్ళు దున్ని నానయ్యో. నా సంకల మేడితో సాలేరు వాళ్ళు దున్ని నానయ్యో.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.